पुलिस प्रशासन भी यहाँ पे आ चुका है कि किसी तरह इनको अब यहाँ से निकाला जाए।
रोने लग गई थी।
क्यों डर गई थी?
इतने सारे लोग मैंने पहली बार देखी। माला रुद्राक्ष लेने नहीं आते या को देखने के लिए।
ఒకసారి ఈ అమ్మాయిని చూడండి. కళ్ళకు కాటుక పెట్టుకుని, పెదవులపై లిప్స్టిక్ వేసుకుని చాలా అందంగా ఉంది. తన సహజ శరీర రంగు, అందమైన కళ్ళు, ముఖంపై చిరునవ్వు కుంభమేళాలోని ప్రజలను ఆకర్షించాయి. కుంభమేళాకు వచ్చిన వారంతా ఈ అమ్మాయిని చూడడానికి ఎగబడుతున్నారు. వారిని అదుపు చేయడానికి పోలీసులు కూడా అక్కడకు రావాల్సి వచ్చింది. చివరికి ఆమెను చూడడానికి వచ్చిన ప్రజలను పోలీసులు కంట్రోల్ చేయలేక ఆమెను కుంభమేళా నుండి వెళ్ళిపోమ్మని చెప్పవలసి వచ్చింది. అక్కడ నుండి వెళ్ళిపోమ్మని చెప్పినప్పుడు ఆమె ఇంకా ఆమె కుటుంబం చాలా బాధపడ్డారు. చూడడానికి చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన అమ్మాయిలా కనిపిస్తున్నా మరి ఈమెకు ఇంత పాపులారిటీ ఎలా వచ్చింది? అసలు ఈ అమ్మాయి ఎవరు? ఈమె కుంభమేళాకు ఎందుకు వచ్చింది? ఇవన్నీ ప్రశ్నలుగానే మిగిలాయి. ఆమెకు సంబంధించి అఫీషియల్గా ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు. అంతేకాదు, ఆమెపై చాలా పుకార్లు ప్రచారంలో ఉన్నాయి. పోలీసులు ఆమెను అరెస్ట్ చేశారని, ఆమెను జైలుకు తీసుకెళ్లారని అందరూ మాట్లాడుకుంటున్నారు. కానీ ఇందులో నిజం ఎంత? ఈ వీడియోలో ఆ అమ్మాయి గురించి వీలైనంత ఇన్ఫర్మేషన్ తీసుకుని మీ ముందుకు వచ్చాం. ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఆమె గురించి మీకు క్లియర్గా అర్థమవుతుంది. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఈ వీడియోని పూర్తిగా చూడండి. అంతకంటే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఇక వీడియోని స్టార్ట్ చేద్దాం.
అఘోర మాతృక జ్యోతిష్య పీఠం గురూజీ మార్తాండవర్మ స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. అష్టదిగ్బంధన మంత్రం ద్వారా 100% గ్యారంటీ పరిష్కారం. భార్య భర్తల సమస్యలు, ప్రేమ పెళ్లి సమస్యలు, లైంగిక సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలకైనా 21 రోజుల్లో శాశ్వత పరిష్కారం చూపబడును. ఎటువంటి సమస్య ఫోన్ ద్వారా పరిష్కారం చూపబడును. మా ఫోన్ నెంబర్ 8008126509.
ఆమె పేరు మోనాలిసా. ఆమె ఇండోర్ నుండి కుంభమేళాకు వచ్చింది. ఆమె చేతిలో చూస్తే మనకు రుద్రాక్ష మాలలు కనిపిస్తున్నాయి. కానీ ఆమె సాధువు కాదు. ఆమె కుంభమేళాలో రుద్రాక్ష మాలలు అమ్ముకోవడానికి వచ్చింది. ఆమె అందమైన పదునైన కళ్ళతో అందరి దృష్టిని ఆకర్షించింది. చాలామంది రుద్రాక్షలు కొనడానికి ఆమె దగ్గరకు రావట్లేదు. ఆమె అందాన్ని చూడడానికి మాత్రమే ఆమె దగ్గరకు వస్తున్నారు.
माला रुद्राक्ष लेते नहीं, बस मेरे को देख के चले जाते।
కొంతమంది ఆమెని కుంభమేళా దేవత అని, కొంతమంది ఆమెను అందమైన దేవత అని, మరికొంతమంది ఏంజల్ అని పిలుస్తున్నారు. ఇంకొంతమంది మిస్ వరల్డ్ అని, బాలీవుడ్ హీరోయిన్ అని అంటున్నారు. ఆమె అందమైన కళ్ళు, సహజ రంగు, అందమైన జుట్టు, పెదవులు అక్కడి ప్రజల దృష్టిని, మీడియాను ఆకర్షిస్తున్నాయి. ఆమెకు సంబంధించిన వీడియోలు టీవీలలో చూపిస్తున్నారు, సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆమె మృదు స్వభావం, ముఖంలో ఉన్న చిరునవ్వు, అమాయకత్వం, ఆమె తీయ తీయని మాటలు ప్రజలకి ఎంతగానో నచ్చాయి. ఈ అమ్మాయి మాటలు ప్రజలని
पता नहीं मुझे भी।
अच्छा, कारण क्या लग रहा है आपको?
आंखों की वजह से।
మంత్రముగ్ధుల్ని చేస్తున్నాయి. ఇక్కడికి వచ్చిన వారిలో ఎక్కువ మంది శివుడిని చూడడానికంటే ఈ అమ్మాయి గురించి తెలుసుకోవాలని ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. కుంభమేళాలో ఈ అమ్మాయి ఎక్కడ ఉంది అని వెతుకుతున్నారు. చాలామంది ఆమెను మిస్ వరల్డ్ రుద్రాక్షలు అమ్ముకోవడానికి కుంభమేళాకి వచ్చింది అని కామెంట్స్ చేస్తున్నారు. 2025 కుంభమేళాలో ఈ అమ్మాయి ఉన్న వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఇందులో ఆ అమ్మాయి పూలదండలు, రుద్రాక్షమాలలు అమ్ముతూ కనిపించింది. వీడియోలో తన కళ్ళు, చిరునవ్వు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఈమె పదునైన కళ్ళు, తీయని మాటలు అందరినీ ఆకర్షించడంతో ప్రజలంతా ఈ వీడియోను విపరీతంగా షేర్ చేశారు. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ వంటి ప్లాట్ఫామ్స్లో ఈ అమ్మాయికి సంబంధించిన వీడియో విపరీతంగా వైరల్ అయింది. దీనితో ఈ అమ్మాయి ఒక్క రాత్రిలో ఎంతో పాపులర్ అయిపోయింది. చాలామంది ఈ అమ్మాయిని బాలీవుడ్ హీరోయిన్లతో పోలుస్తున్నారు. ఆమె అందాన్ని పొగుడుతూ కామెంట్స్ చేస్తున్నారు. ఈ అమ్మాయి చాలా తెలివిగా మాట్లాడుతుంది. ఇంత అందమైన అమ్మాయి కుంభమేళాలో దండలు ఎందుకు అమ్ముకుంటుంది అని ప్రజల్లో ఆసక్తి మొదలైంది. ఇదే సందర్భంలో ఈ అమ్మాయిపై ఎన్నో పుకార్లు వస్తున్నాయి. మీకు కావాలంటే మీరు కూడా ఈ అమ్మాయికి సంబంధించిన వీడియోలను షేర్ చేయవచ్చు. ఈమెకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో దొరుకుతాయి. ఈ వీడియోను జాగ్రత్తగా చూస్తే ఆమె ఒక గ్రామీణ ప్రాంతానికి చెందిన అమ్మాయిలాగా అనిపిస్తుంది. ఆమె రుద్రాక్షలు అమ్ముకోవడానికి మాత్రమే కుంభమేళాకు వచ్చింది. కానీ ఆమె పదునైన కళ్ళు, తీయ తీయని మాటలు ఆమె గురించి ప్రజలందరికీ తెలిసేలా చేశాయి. మీమ్స్ ఇంకా పోస్ట్స్లో ఈమెను భారతదేశపు సాంప్రదాయానికి మారుపేరుగా అభివర్ణిస్తున్నారు. దీనితో సోషల్ మీడియా ఎంత శక్తివంతమైనదో అందరికీ అర్థమైంది. ఒక వ్యక్తి అందం తను వేసుకునే ఖరీదైన బట్టల్లో ఉండదని, ఒక వ్యక్తి యొక్క సహజత్వమే అసలైన అందమని ఈ అమ్మాయి మరోసారి నిరూపించింది. ఎంత డబ్బు, అందం ఉన్నా సింప్లిసిటీ మాత్రమే మనకు అసలైన అందాన్ని ఇస్తుంది అని ఈ అమ్మాయి మరొకసారి స్పష్టం చేసింది. తన వేషధారణలతో మన దేశం యొక్క సాంస్కృతి సాంప్రదాయాలను అందరికీ తెలియజేసింది. సోషల్ మీడియాలో వైరల్ అవ్వడానికి ప్రత్యేకంగా తాను ఏమీ ప్రయత్నించలేదు. ఆమెలో ఉన్న సహజత్వమే ఆమెను అందరికీ నచ్చేలా చేసింది. సోషల్ మీడియాలో చాలామంది ఎన్నో ఫిల్టర్స్ వాడుతూ లక్షల్లో ఫాలోవర్స్ను సంపాదించుకుంటుంటారు. కానీ అవేమీ అవసరం లేదని, ఒక మనిషి సహజత్వమే అసలైన అందమని ఈ అమ్మాయి నిరూపించింది. ఈ అమ్మాయి గురించి మరిన్ని విషయాలు తెలుసుకుంటే ఈ కథ ఇంకా ఇంట్రెస్టింగ్గా మారుతుంది. ఈ అమ్మాయి ఇండోర్లో ఒక పేద కుటుంబానికి చెందింది. అందరూ ఈమెను ముద్దుగా మోనాలిసా అని పిలుచుకుంటారు. ఆమె తన కుటుంబానికి సహాయం చేయాలనే ఉద్దేశంతో కుంభమేళాలో రుద్రాక్షలు అమ్మడానికి వచ్చింది. దీనిని బట్టి భారత సమాజంలో కుటుంబ వ్యవస్థల్లో పిల్లలకు ఒక ప్రత్యేక స్థానం ఉంటుంది అని అర్థమవుతుంది. తను రుద్రాక్షలు అమ్ముకోవడానికి మాత్రమే కుంభమేళాకు వచ్చింది.
కానీ తన అందం, అమాయకత్వం, సహజత్వం ఆమె గురించి ప్రపంచానికి తెలిసేలా చేశాయి. ఎంతోమంది మీడియా ప్రతినిధులు ఆమె ఇంటర్వ్యూ కోసం ఎదురు చూస్తున్నారు. లక్షలాది ప్రజలు కుంభమేళాలో ఆమెను చూడడానికి ఆసక్తి చూపిస్తున్నారు. దీని కారణంగా కుంభమేళాలో ఆమె ఉన్న ప్రాంతంలో రద్దీ ఎక్కువగా పెరిగింది. చివరికి అక్కడికి వచ్చే ప్రజలను కంట్రోల్ చేయడానికి అక్కడికి పోలీసులు రావాల్సి వచ్చింది. పోలీసులు ప్రజలను కంట్రోల్ చెయ్యలేక ఆ అమ్మాయిని అక్కడి నుండి వెళ్ళిపోమని చెప్పవలసి వచ్చింది. ఆమె కారణంగా కుంభమేళాకు వచ్చే ప్రజల కోసం చేసిన ఏర్పాట్లు దెబ్బతినే అవకాశం ఉంది అని పోలీసులు భావించారు. జనాల ఒత్తిడి పెరగడం వల్ల ఆమె పని ఆమె చేసుకోలేకపోయింది. ఇక ఫైనల్గా తను కుంభమేళాను మధ్యలోనే వదిలిపెట్టి వెళ్ళిపోయింది. తన పేదరికం కారణంగా కుంభమేళాలో రుద్రాక్షలు అమ్ముకుని తమ కుటుంబ అవసరాలకు సరిపడా డబ్బులు సంపాదించుకోవాలని ఆమె అనుకుంది. కానీ ఇప్పుడు ఈ పని మధ్యలోనే ఆగిపోయింది. ఈ సంఘటన కాంట్రవర్సీలకు దూరంగా సానుకూలమైన చర్చలకు మూలంగా మారింది. కుటుంబం పట్ల ఉండవలసిన గౌరవాన్ని, వారి పరిస్థితుల పట్ల కుటుంబంలో అందరికీ ఉండవలసిన అవగాహనను ఈ సంఘటన తెలియజేస్తుంది. 2025 కుంభమేళాలో తన సహజమైన అందం, అమాయకత్వం ద్వారా ఒక సాధారణ దండలు అమ్ముకునే అమ్మాయి సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రస్తుతం కుంభమేళాలో ఆమె కనపడట్లేదు. దీనితో చాలామంది సోషల్ మీడియాలో ఆమెను పోలీసులు పట్టుకున్నారని, జైలుకు తీసుకెళ్లారని పుకార్లు ప్రచారం చేస్తున్నారు. కానీ అందులో ఏమాత్రం వాస్తవం లేదు. మోనాలిసా తన అందం కారణంగా ఊహించని క్రేజ్ను సంపాదించుకుంది. కానీ ఇప్పుడు ఇది ఆమె పనికి ఆటంకంగా మారింది. అక్కడికి వచ్చిన ప్రజలు ఆమెను దండలు అమ్ముకోనివ్వట్లేదు. ఆమెకు వచ్చిన క్రేజ్ వల్ల చాలామంది ఫోటోలు, వీడియోలు తీసుకుంటున్నారు. ఇది ఆమె పనిని ఆమెను చేసుకొనివ్వకుండా ఇబ్బందికి గురిచేసింది. దీనివల్ల ఆమెకు ప్రశాంతత లేకుండా పోయింది. ఈ కారణంగా ఆమె పనిని మధ్యలోనే వదిలివేసి కుంభమేళా నుండి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఈ సంఘటన గురించి ఆమె చెల్లెళ్ళు ఏబీపీ న్యూస్తో మాట్లాడారు. ప్రజలు ఆమెను పనిచేసుకోనివ్వట్లేదని, ప్రతిరోజు ఆమె వెంటపడేవారని, అది ఆమెకు విసుగు తెప్పించిందని, అందువల్ల ఆమె కుంభమేళాను వదిలి ఇంటికి వెళ్ళిపోయింది అని వారు చెప్పారు. మరి ఈ విషయంపై మీరేమంటారు? మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. ఈ అమ్మాయిని మెచ్చుకునేలా ఈ వీడియోను లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి. వెంటనే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Please like and share and also thanks for watching.